కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాము. చుక్కాల. రచన సింహప్రసాద్. అప్పటికి సూర్యుడింకా తెల్ల చొక్కా తొడుక్కోలేదు. అప్పారావు గబగబా చొక్కా తొడుక్కుంటూ వీధిలో పడ్డాడు, కాఫీ అయినా తాగకుండా. ఒకవేళ త్రాగే వెళ్దామన్నా కాఫీకి కావలసిన సరుకులేమీ లేవు ఇంట్లో. అయినా అదేం బాధ పెట్టడం లేదు. తన ముందున్న హిమాలయాల్లాంటి సమస్యల ముందు అసలివి ఎన్నో వంతని? సూర్యుడి ముందు గుడ్డి దీపంలా కూడా ఉండవు. అతడికిప్పుడు ఎమర్జెంటుగా ఎంతో కొంత డబ్బు కావాలి. అవసరాలు సవలక్ష ఉన్నా ఆ అవసరాల్లో అత్యంత అత్యవసరమైన అవసరార్థం అతడింత పొద్దుటే పడుతూ లేస్తూ పోతున్నాడు. 4-5 నెలల క్రితం అప్పారావు ఒక సేటు దగ్గర భార్య నల్లపూసల దండని ఒక అవసరార్థం తాకట్టు పెట్టాడు. అదే తాకట్టు మీద మరికొంత డబ్బివ్వమని బతిమాలాడడానికి అతడిస్తాడనే ఆశతో వెళ్తున్నాడు. కాస్త ప్రొద్దెక్కితే చాలు ఆ సేటు ఊరి మీద ఆ పైన ఆఫీసుల మీద పడతాడు బాకీ వసూళ్ళకి. అందుచేత అతడిల్లు వదలకుండానే అతన్ని కలుసుకోవాలని ఆ తొందర. అతడింటికెళ్ళాడు కానీ ఎప్పట్లా అతడు అరుగు మీద పడక కుర్చీలో కూర్చొని కనిపించలేదు. అతడితో పనుండి వచ్చిన వాళ్ళు కనిపించలేదు. ఏమిటో ఈ వింత అనుకుంటూ పిలిచాడు అప్పారావు. కొంచెం సేపటికి ఒక ఆవిడ ఏదో నములుతూ వచ్చి, ఊరికెళ్లారు, 4 రోజుల వరకు రారు, రోజు వచ్చే ముష్టివాడిపై విసుక్కున్నట్టుగా అని నిర్లక్ష్యంగా వెనుతిరిగి వెళ్ళిపోయింది. చాలా నీరసపడిపోయాడు అప్పారావు. అంత క్రితం కనిపించని ఆకలి అమాంతం త్రివిక్రముడై కూర్చుంది. ఆయన నీరసంగా నడుస్తున్నాడు. ఆకలి గురించి కాకుండా డబ్బు గురించి తీవ్రంగా ఆలోచిస్తూ, డబ్బెలా, ఇప్పుడెలా, డబ్బు లేకపోతే బియ్యం లేకపోతే ఇంట్లో అంతా పస్తే. ఏడుపు రాబోయి ఆగిపోయింది. త్వరగా ఆఫీస్కెళ్ళి ఎవరన్నా నన్ను అప్పడిగితే సరి. అంత పెద్ద ఆఫీసులో ఒక్కడైనా 10 రూపాయలన్నా ఇవ్వడా? ఎందుకు ఇవ్వడు, తప్పకుండా ఇస్తాడు. ఇదివరకు అందరికి దగ్గర అప్పులు చేస్తే మాత్రం చాలామందికి తిరిగి ఇచ్చేయలేదు. ఆ మాత్రం నమ్మకం ఉండదేంటి తన మీద కానీ? ఇప్పుడు ఒట్టి చేతులతో ఇంటికి ఎలా వెళ్ళడం? అతడు ఆలోచనల నుంచి బయటకు వచ్చి చూసేసరికి ఏముంది, అతడి కాళ్ళు దగ్గర దగ్గర అతడింటికి తీసుకొచ్చేశాయి. తప్పదురా దేవుడా అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. ఏరా అప్పారావు, తల్లి పిలిచింది. ఆమెకు అదేదో పెద్ద జబ్బు, 4 నెలల పైనుండే మంచం మించి లేవకుండా ఉంది.
ఆమెను చూసినప్పుడల్లా సరైన వైద్యం చేయించకుండా తనే రోజు ఆమెని కొంచెం కొంచెం చంపేస్తున్నట్టు ఫీలవుతుంటాడు, బాధపడుతుంటాడు. ఇవాళ అంతే చేశాడు. పైపొచ్చు ఈ మధ్య మరొకటి కూడా అనుకుంటున్నాడు. బేసిక్ శాలరీలో డిఏ కలపడం గురించి చర్చలు జరుగుతున్నాయి గనుక అవి ఫలిస్తాయని, తప్పకుండా జీతం పెరుగుతుందని, ఎరియర్స్ ఎలాగూ వస్తాయి గనక వాటితో తల్లి జబ్బు నయం చేయించాలనుకుంటూ తల్లి పక్కన మంచం మీద కూర్చున్నాడు. ఏమ్మా అంటూ. నేనింకెన్నాళ్ళు బతకన్రా, కన్ను మూసే ముందు అమ్మాయి కళ్యాణం చూసి పోదామనుందిరా ఆమె ఎంతో ఆశతో, ఆవేదనతో, ఆరాటంతో చెప్పింది. ఒక అసంభవమైన విషయం గురించి సరదాగా ఆమె చెబుతున్నట్లు, సరదాగా అతను వింటున్నట్లు చలనరహితంగా విన్నాడు అప్పారావు. లేకపోతే తను పొయ్యి మీద కుండెక్కించలేని తను గుండెల మీద కుంపటి దించుకోగలడా? అలాగేనమ్మా అన్నాడు కానీ యథాప్రకారం లేవలేదు. ఆఫీసుకు టైం అవుతున్నా ఇదివరకైతే అన్నం ఉడికిందా అంటూ వంటింట్లోకి వెళ్ళేవాడు. కానీ ఇప్పుడెలా, ఏ ముఖం పెట్టుకుని వెళ్ళగలడు? భార్యకి తన ముఖం ఎలా చూపగలడు? అందుకే తల వంచుకుని కూర్చున్నాడు. భోజనానికి లేస్తారా, అమృతం తాగుతారా అన్నట్లనిపించి ఉలిక్కిపడి చూశాడు భార్య వంక. ఆ చూపుల అర్థం గ్రహించిన ఆమె పై వీధిలోని రామాయమ్మ సేరు బియ్యం అప్పిచ్చారు అంది. అమ్మయ్య అనుకుని లేచాడు. అప్పారావు ఆఫీసుకెళ్ళబోతుండగా అతడి తమ్ముడు పరంధామయ్య గారిని కలుసుకున్నావా అని అడిగాడు. ఇవాళ వెళ్తానులే, అయినా నిన్ననేగా ఇంటర్వ్యూ అయింది. అదేమన్నా గవర్నమెంట్ ఆఫీస్ అనుకున్నావా మరొకటి అనుకున్నావా త్వరగా తెమలడానికి? అయినా సాయంత్రం వెళ్ళి కలుసుకుంటానులే. పరంధామయ్య గారి ఊసెత్తేసరికి అతడి మనసులో ఆనందంతో కూడిన కొత్త ఆశ గబగబా మొలకెత్తింది. ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు అనుకున్నాడు 10 సార్లు. పరంధామయ్య గారేం పెద్ద మంత్రి కాదు, ఎంపీ కాదు, ఆఖరికి ఎమ్మెల్యే కూడా కాదు. అయినా పెద్ద మున్సిపాలిటీలోని ఓ కౌన్సిలర్. అతడేం చేయగలడు? అతడి వల్లే అవుతుంది. ఒకవేళ అయ్యేటట్లయితే నీకెందుకు చేస్తాడని ఎవరైనా అనగలరు. కానీ అప్పారావు కలలో కూడా అనుకోలేడు. అతడికి అంత నమ్మకం ఏర్పడింది ఆయన మీద. అవును మరి, మొన్నటి మున్సిపల్ ఎలక్షన్లో అతడు అతడి తమ్ముడు గొడ్డు చాకరీయే చేశారు. తాము అడగకుండానే ఇంటర్వ్యూ తెచ్చుకో, నీ తమ్ముడికి తప్పకుండా ఉద్యోగం వేయిస్తాను అనే వాడైన రోజుకు 4-5 సార్లు. అటువంటైనా ఎలా చేయకుండా పోతాడని అప్పారావు అనుకుంటాడు.
తమ్ముడితో అన్నట్లే ఆ సాయంత్రం పరంధామయ్య గారింటికి వెళ్ళాడు. ఆయన ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి అన్నారు, ఏమిటి విషయం? అదేనండి మా తమ్ముడి ఇంటర్వ్యూ. అవును వెళ్ళాడు కదూ, నేను ఇవాళ ఆఫీసర్కి ఫోన్ చేస్తాలే, తప్పకుండా పని అవుతుంది. ఇంకేంటి విశేషాలు? మరి కొంచెం సేపు పిచ్చాపాటి మాట్లాడి సంతోషం ఆశ నిండిన గుండెలతో బయటపడ్డాడు అప్పారావు. తప్పకుండా ఆయన హెల్ప్ చేస్తాడనుకున్నాడు. మళ్ళీ మళ్ళీ లేకపోతే ఎవరైనా ఇంటికొస్తే చాలు నుదురు చిట్లిచ్చే ఈ రోజుల్లో అంత ఆప్యాయంగా ఆహ్వానించి చల్లని డ్రింక్ ఇచ్చి తీయగా మాట్లాడాడంటే ఏమనుకోవాలి? తప్పకుండా అవుతుందనుకోవాలి. ఏ విధమైన సందేహానికి తావివ్వకుండా. దారిలో సహోద్యోగి మధు ఎదురయ్యాడు. అతడంటే అప్పారావుకి ఎంతో ఇష్టం. దానికి కారణం కూడా ఉంది. మధు ఓ చిన్న రచయిత, పైపెచ్చు ఎన్నో గొప్ప భావాలున్నవాడు, వీటన్నిటినీ మించి బ్రహ్మచారి. అటువంటి అతడు కట్నం లేకుండా తన చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడని అతడి మనసు పదే పదే చెబుతుంటుంది అతడిని చూడగానే. అందుకే అతడంటే ప్రత్యేకమైన ఇష్టం. కాఫీ తాగుదాంరా అందామనుకున్నాడు. కానీ జోబులు ఖాళీగా ఉండడంతో అనలేకపోయాడు. ఇంతలో అతడే అనేశాడు. కాఫీ తాగి కొంచెంసేపు సరదాగా కబుర్లు చెప్పుకొని విడిపోయారు. కానీ అతడి తలపులు అప్పారావుని వదల్లేదు. అతడి మాటల్ని బట్టి తనంటే అభిమానం, సానుభూతి కూడా ఎక్కువ మోతాదులో ఉన్నట్టు స్పష్టమవుతుంది కనుక తన చెల్లెల్ని పెళ్లి చేసుకోమంటే తప్పకుండా చేసుకుంటాడు. కానీ అలా తను అడగడం బాగుండదు. మరెవరి చేతైనా అడిగించాలి. రేపు ఎల్లుండో అడిగిస్తాడు. అతడు ఒప్పుకుంటాడు. తన చెల్లెల్ని కాటుక కళ్ళల్లో 1000 కాంతులు, వెన్నెల జల్లులు. అప్పారావు మనసు దూది కన్నా తేలికైపోయింది. అతడిలో ప్రవహిస్తున్నది రక్తం గాక ఆనందంలా ఉంది. అతడికి అరిగి గోతులు పడ్డ రోడ్డు, కూలిపోతున్న ఇండ్లు, మోడులైన మొక్కలు అన్నీ ఎంతో సుందరంగా కనిపిస్తున్నాయి. ఇంకేముంది, తమ్ముడికి ఉద్యోగం వస్తుంది, చెల్లెలికి పెళ్ళైపోతుంది, జీతం పెరుగుతుంది గనక వచ్చే ఎరియర్స్తో అమ్మ ఆరోగ్యం బాగవుతుంది. తన జీవితంతో పాటు తమ్ముడి జీతం కూడా కలుస్తుంది కనుక ఇంకా డబ్బుకి ఇబ్బంది ఉండదు. గబగబా అప్పులన్నీ తీర్చేయాలి. తర్వాత కాస్త మంచి ఇంట్లోకి మారాలి. ఇప్పుడున్నది మరీ దారుణంగా ఉంది. చుట్టూ రొచ్చు దోమలును. అలాగే ఇంట్లో వాళ్ళందరికీ కొత్త బట్టలు కుట్టిస్తాడు. అందరి ముఖాల్లో వెలుగు, ఇంట్లో వెలుగు, తృప్తిగా వెలిగే వెలుగు. అబ్బా, ఆ మంచి రోజులు తప్పకుండా రాబోతున్నాయి. అవును, ఇది వరకు జ్యోతిష్యుడు చెప్పను కూడా చెప్పాడు, తనకు త్వరలోనే ఈ గడ్డు కాలం పోయి శుభగడియలు వస్తాయని. నిజమే మరి, చీకటి తర్వాత వెలుగు తప్పని సరిగా రాదు, తప్పకుండా వస్తుంది. వస్తుందా? వస్తుంది. ఈ శుభ సూచనలే దానికి సాక్ష్యం. చాలా హుషారుగా ఉన్నాడు అప్పారావు. చిన్నగా ఈల వేశాడు. ఎప్పుడూ లేనిది కిళ్ళి వేసుకోవాలని, స్టైల్గా సిగరెటు కాలుస్తూ రోడ్డు మీద జనాల్ని చూడాలని, అప్సరాలో భోంచేసి మంచి ఇంగ్లీష్ పిక్చర్కెళ్ళాలని అనిపించింది. దాన్ని బలవంతాన భవిష్యత్తులోకి వాయిదా వేశాడు. అప్పారావు ఎంతగానో ఎదురుచూసిన డిఏ మెర్జ్డ్ శాలరీ వచ్చింది. సుమారు 20 రూపాయల జీతం మాత్రమే పెరిగింది. ఎరియర్సు ఏం రాలేదు. కానీ పెరిగిన దాంట్లో సగం కంపల్సరీ డిపాజిట్ స్కీమ్లోకి వెళ్ళిపోయింది. ఆ విషయం విన్న అప్పారావు నిలువెల్లా నీరసం ఆవరించింది. మనసు మనసులో లేకుండా పోయింది. మెల్లగా వెళ్ళి సీట్లో కూర్చున్నాడన్న మాటే గాని ఫైలు విప్పలేదు. పని చేయాలనిపించలేదు. మిగిలిన వాళ్ళు కూడా కమిటీ రికమెండేషన్ల గురించే చర్చిస్తూ ఎంత జీతం పెరుగుతుందనే విషయమై తర్జన భర్జనలు పడుతున్నారు. అయినా తనేదో ఇదైపోతున్నాడు కానీ నెల నెల CDS కింద కట్ చేస్తున్న సొమ్ము ఆదాయే కదా, అదంతా 3-4 దఫాల్లో ఇస్తారు కనుక కొంచెం పెద్ద మొత్తమే వస్తుంది కనుక ఏదో దానికి ఉపయోగపడవచ్చు అని సర్ది చెప్పుకోవడంతో కొద్దో గొప్ప తేరుకున్నాడని చెప్పాలి అప్పారావు. లంచ్కి లేద్దామనుకుంటుండగా మధు వచ్చి శుభలేఖలిచ్చి మీరు తప్పకుండా మా మ్యారేజ్కి వచ్చి ఆశీర్వదించాలి అంటూ ఏదేదో అన్నాడు. కానీ ఆ తర్వాతి విషయాలేమీ అప్పారావుకు వినపడలేదు. యాంత్రికంగా పత్రిక విప్పి ఆతృతగా వధువు పేరు చూశాడు. చీసావ్ శ్రీలక్ష్మి. ఆమె తన చెల్లెలు కాదు. తనెన్నో ఆశలు పెట్టుకుని ఆకాశ హర్మ్యాలు నిర్మించుకున్నాడు. కానీ ఆ మధు మరెవరినో, ఎవరో అతడిలోని జీవ పదార్థం అంతా తీసేసినట్లుగా, సర్వం కోల్పోయినట్లుగా దిగాలు పడిపోయి కూలబడిపోయాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంతవరకు తనని ఆశ పెట్టిన ఆశలన్నీ ఒక్కొక్కటి గుప్పి ఆరిపోతున్నాయి. అదిగో ఆ మధు ముఖంలో ఎంతో కళ, ఎంతగా ఆనందం చిందులేస్తుందో. ఆ కళ, ఆ ఆనందం తన చెల్లెలికి పెళ్ళవుతుంటే ఆమె ముఖంలో కూడా ఇలాగే నృత్యం చేస్తుంది కదూ. అప్పుడు అమ్మ ముఖము, పిల్లల ముఖాలు అన్నీ పున్నమి చంద్రుణ్ణి చూసిన కలువల్లా వికసిస్తాయి, ఆశిస్తాయి. కానీ ఆ గడియలు వస్తాయా నిజంగా?
అన్యమనస్కంగా లంచ్ చేస్తున్న అప్పారావు చెవిలో రామనాథం గారు ఈశ్వరయ్యగారితో అంటున్న మాటలు పడ్డాయి. ఏమైనా కాస్త వీలైన సంబంధాలుంటే చూడండి. మా వాడొకడున్నాడు, మా పిన్నిగారి అబ్బాయిలే. అంతా పోగు చేస్తే 35 ఏళ్ళు కూడా ఉండవు. మొన్ననే వాడి పెళ్ళాము కారు యాక్సిడెంట్లో పోయింది. వాడు మనలాగే ఏదో ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్ళాన్ని పోషించుకోగలడు. మరి పెద్ద కట్నం అక్కర్లేదనుకోండి.
ఆ కుర్రోడిదే ఊరండి రామనాథం గారు? అప్పారావు అడిగాడు వాళ్ళ దగ్గరికి వెళ్తూ. ఏం మీ తరపున ఏమైనా సంబంధాలున్నాయా? మా చెల్లికి ఈ ఏడు పెళ్లి చేద్దామనుకుంటున్నామండి. పెద్ద మనిషి అయి 2 ఏళ్ళు కూడా కాలేదనుకోండి. కానీ మా అమ్మ బతుకుతానో లేదో అంటూ ఒకటే పోరు పెడుతుందండి. వాళ్ళకి నిజం తెలీదు కదని అబద్ధం ఆడేశాడు. కానీ అతడి చెల్లెలు 10 ఏళ్ల క్రితమే పెద్ద మనిషి అయినట్టు, ఆమెని ఇదివరకే చూసిన వాళ్ళకి తెలుసునని పాపం అప్పారావుకి తెలీదు. ఎంత ఆశతో ఉన్నారట? ఆశగా అడిగాడు. 4-3 వేలనుకుంటాను. కనుక్కోమంటే కనుక్కుంటాను. కొంచెం కనుక్కుందురు. అలాగే. అప్పారావు హృదయంపు బీడులో మళ్ళీ కొన్ని ఆశలు గబగబా మొలకెత్తాయి. ఇది వరకు తీసుకున్న పిఎఫ్ లోను ఇంచుమించు తీర్చేసినట్టే గనక మళ్ళీ తీసుకుని చెల్లి పెళ్లి చేసేయాలి. నిజమే, ఈసారి తను తప్పకుండా చేసేస్తాడు. తప్పకుండా తన జాతకం మారుతుంది. ఆ వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంటే ఈ మాత్రం దానికి అంత ఇదవ్వాలా? ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది కానీ మరీ అంత నిరాశపడితే ఎలాగా? నిరాశపడి మాత్రం మనం చేయగలిగేదేముంది చెప్పు అంటున్న భార్య మాటలు వినిపించాయి. విషయం ఏమీ అర్థం కాక ఏమిటి అన్నాడు అప్పారావు. మీ తమ్ముడికి మొన్న వెళ్ళిన ఉద్యోగం రాలేదట. ఇంకా నాకు ఈ జన్మలో ఉద్యోగం రాదంటూ ఏడుస్తూ కూర్చున్నాడు. My God! అయితే ఆ ఉద్యోగం పోయిందన్నమాట. పరంధామయ్య గారు ఎంతో ఆప్యాయంగా మాట్లాడిన పరంధామయ్య గారి రికమెండేషను చేసుండరు. లేక చేసినా పనవ్వలేదా ఏమిటో. పట్టుకున్నదల్లా మట్టవుతా ఉంది. ఏదీ కలిసి రావడం లేదు. తమ గీతెప్పుడు మారుతుందో ఏమో. తమ్ముడి పక్కన కూర్చొని ఊరుకోరా అనడం తప్పించి ఇంకేం అనలేకపోయాడు అప్పారావు. అటు ఆకాశంలోనూ ఇటు అతడి కండ్లల్లోనూ ఒకేసారి మెరిశాయి చుక్కలు.